పెట్టుబడి పెట్టి ఒక వెయ్యి ప్యాంప్లెట్లు కొట్టించిన ఇంకో పది రూపాయలు తీసుకొని ముప్పై నా పొలిటికల్గా కొట్లాడింది అప్పుడే గెలిచిన వాస్తవం మా మామ ఇచ్చిన డబ్బులతో. మా అత్త ఎంత పవర్ఫుల్ అంటే చదువురాలు ఎక్కువ మాట్లాడకపోతుండే, కానీ మా బాపే ఇట్లా అనుకుంటే మా బాప కూడా డిక్టేట్ చేస్తుండే, సమాజంలో ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నా, ఎవరు కష్టంలో ఉన్నా ఓ ఫ్యామిలీ బాధ్యత తీసుకోవాలి అని చెప్పి ఛాన్స్ అయిపోతే నువ్వు ఇది చెయ్యాలి అంటే సూచ తప్పకుండా అందరు కూడా చేసే ఆ గౌరవం మా అత్తకుంటే మా అత్త మాటకుండే. ఈ సంబంధంలో మీద కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ ఇదే కాదు, ఇవాళ పద్మనాయకాల్లో డైనింగ్ హాల్ కట్టించిన దానిలో వారి పాత్ర ఉంది. వారి అన్నగారు నారాయణరావు గారు, గాండ్ల నారాయణరావు గారి జ్ఞాపకార్థం అప్పుడు ఆ డైనింగ్ హాల్ కట్టించారు. మానాల గ్రామంలో గుట్ట మీద మరి దేవాలయం కట్టించారు. కుటుంబంలో చాలా మందికి ఎక్కడి అవసరం ఉన్నా మరి చేసిండ్రు. మరి వారి సాలు అంటే ఆ డిఎన్ఏ మా బావగారికి కూడా వచ్చి ఇలా డబ్బులు ఏదున్నా కూడా సమాజంలో ఉపయోగపడాలి అని భావంతో ఇలా మరి ఇక్కడ వెల్మ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరి వెంకటేశ్వర గారు కలిసి అడగంగానే ఇచ్చినందుకు వారు కూడా మరి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఒక కుటుంబ సభ్యునిగా వాస్తవంగా చెప్పాలంటే. మరి ఒక స్థితి చూస్తే బాధ అనిపిస్తున్నది ఏంటంటే మన కులంలో కూడా వృద్ధాశ్రమంలో ఉండే పరిస్థితి వస్తుందా, మంచిగా ఊర్లలో మంచిగా బతికిన పరిస్థితి నుండి మరి మారిన పరిణామాలలో ఇవాళ ఎందుకంటేమో ఏ పెళ్లి చేసుకుంటే మొగుడు సంపాదిస్తాడు, ఇంట్లో కుటుంబంలో ఆడోళ్ళు ఒక్క సంసారమే చేయాలనే పరిస్థితి నుండి ఇవాళ భార్య భర్తలు పని చేసే చేయకపోతే నడవని పరిస్థితికి వచ్చింది. వాస్తవం చెప్పాలంటే ప్రేమ అనురాగాలున్నా, కుటుంబం పట్ల ప్రేమ అనురాగాలున్నా, పెద్ద మనిషి సేవ చేయాలనే ఆలోచన ఉన్న పరిస్థితులు అట్లా లేవు. అది మనం గమనించవలసింది. ఇది మారిన పరిస్థితులు వాస్తవం. ఈ పరిస్థితులలో మనం కూడా మరి ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తారు, వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు మనకి ఎంత ప్రేమన్నా వాళ్ళకి ఎప్పుడున్నా వాళ్ళు పోయి స్కూళ్ళు కానీ వాళ్ళ కెరీర్లు పనిచేసినప్పుడు మరి మనకు మాట్లాడే పరిస్థితి లేదు. మా నాన్న ఇప్పుడు తొంభై ఐదేళ్ళు, నేను ఎందుకు బతుకుతున్నా అంటే ఆరోగ్యంగా మంచిగా ఉన్నాడు, ఆర్థికంగా అన్ని మంచిగా ఉన్నాయి, కానీ నాకు మాట్లాడటం ఇవ్వలేరు అనే బాధ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటే మేము పోయి ఎంతసేపు మాట్లాడతాం, గంట మాట్లాడతాం, రెండు గంటలు మాట్లాడతాం. భార్య భర్తలు ఇద్దరు బతుకున్నప్పుడు బాధ లేదు, ఎందుకంటే మంచి చెడు ఇద్దరు ఏదో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ మరి ఎవరైనా ఒక్కరు చనిపోయినా కూడా బాధ అని ఉండి మరి లోన్లీ లైఫ్లో ఎక్కువ అతి అతి కష్టమైన పని ఏంటంటే జీవితం గడపడం. ఆ పరిస్థితులలో మళ్ళీ ఒక ఓల్డ్ ఏజ్ వస్తే ఓ ఐదేళ్ళు ఎక్కువనో తక్కువనో ఉన్న పరిస్థితులలో మళ్ళొక పునర్జీవితం పరస్పరంగా మాట్లాడుకుని ముచ్చట్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి రాబోయే కాలానికి ఇది ఎంతో ఉపయోగమని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో ఇదే పరిస్థితి ఉంటుంది. అందుకని జగిత్యాల వెల్మా అసోసియేషన్ దీని భవిష్యత్తు మరి ఇటువంటి వృద్ధులందరూ కూడా మరి ఒక నీడ కల్పించినారు. మరి ఎంతో మంది దాతలు, రూమ్ల మీద పేర్లు ఉన్నాయి, చాలా మంది దాతలు, డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, కానీ గుండె చాలా చిన్నగా ఉంటుంది. అయ్యో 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 పైసలు పోతే ఏదో పోతాయి అనుకుంటాం. చెల్మల నీళ్ళు చెల్మల నీళ్ళు ఊరుతూ ఉంటే మనందరికీ తెలుసు, వెంకట బాగా చెల్మల దోగి నీళ్ళు ఎగబోసి మంచి నీళ్ళు తాగుతుంటే మిగిలిన వదిలేస్తుంటే. చెల్మల కానీ ఎక్కడ కానీ నీళ్లు తోడకపోతే పాకురు బట్టి అవి ఉపయోగపడకుండా జరుగుతాయని మీ అందరికీ కూడా తెలుసు. వాస్తవంగా మొన్ననే తెలుగులో కూడా చదువుతూ ఉంటేవి, ఏం చాలా మంది చందాలు అడిగినప్పుడు మా అందరు జగిత్యాల దొరలు భరాయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆర్థికంగా ఈ ప్రాంతంలో మీకు ముందుగానే నీళ్ళు వచ్చినాయి, పైసలు బాగున్నాయి. ఇక మా సిరిసిల్ల గట్కా గంజి మీ అందరికీ తెలుసు, మా దగ్గర నీళ్ళు లేవు, మేము ఏదో కష్టంగా బతాము. మరి ఎప్పుడైనా మీరు మమ్మల్ని చందా అడుగుతారే, మీరు మాకు ఇచ్చిన మీరు మమ్మల్ని అడుగుతారు. చాలా చాలా మా వెంకన్న గారు ఎవరు వచ్చినా అంటూ ఉంటాం, మా రామచంద్ర సర్పంచ్, పురుషోత్తమ సర్పంచ్. సో ఇవాళ డబ్బులు ఉండడం ముఖ్యం కాదు, డబ్బులు సమాజానికి ఎట్లా ఉపయోగపడ్డాయి, మనకు అవసరం కన్నా ఎక్కువ ఒక ఓవర్ ట్యాంక్లో చెట్టు మీద మోటార్ వేసి నీళ్ళు నిండినాక అవసరాల తర్వాత అది పొంగి పొంగి బయటపడతా ఉంటాయి. ప్రతి మనిషికి డబ్బులు వచ్చాడు, దేవుడు ఆశీర్వదించినట్టు వస్తాయి. ఇచ్చే దాతలు ఎంత ఇచ్చినా ముఖ్యం కాదు, వెయ్యి ఇచ్చినా, ఐదు వందలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా, లక్ష ఇచ్చినా అదే ముఖ్యం కాదు. ఆ సంకల్పం ఆలోచన ఉండడు చాలా ముఖ్యము. నా పాత్ర ఇంట్లో ఉంది అని చెప్పుకోవడం చాలా ముఖ్యమని నేను భావిస్తా ఉన్నాను. అందుకని దయచేసి ఏదేదో మీకు కూర్చుని పెట్టి మైక్ దొరికింది కదా అని హితబోధన చేస్తలేను, నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నా. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ మనం చనిపోయిన తర్వాత ఇప్పుడు మన మా మా నార్మల్గా మా అమ్మ చనిపోయింది, తీత అవుతా ఉంటుంది, మీ నాయనమ్మ పేరు ఏందని అడుగుతాడు, వాళ్ళ అత్త పేరు ఏందని అడుగుతాడు, మా అమ్మ అత్త వాళ్ళ అత్త పేరు అడుగుతాడు. ఈ ఒక్క తంత తెలుసు కానీ ఇంకా మీ తంత నిజంగా కూడా తెలియదు మాకు వాస్తవంగా. ఇంకెవరైనా అదృష్టం ఉంటే ఇంకొక తంత తెలుసు, దాని మీద ఎవరు తెలియదు, మనం ఎవరు గుర్తుపెట్టుకోడు. చిరస్థాయిగా ఉండే మన దాన దాన ధర్మాల ప్రక్రియలో ఇవాళ మోహన్ రావు గారు మోహన్ రావు గారిని ఎవరు గుర్తుపెట్టుకోరు, కానీ రాధమ్మ రాఘవేంద్రరావు గారిని గుర్తు పెట్టుకునే ప్రక్రియలో వారు మరి మన పెద్ద మనసుతోని ఇలా వారు దాతగా మారినందుకు మళ్ళొక్కసారి వారికి వారి కుటుంబ అందరూ కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి ఇటువంటి మంచి కార్యాలు చేయాలి అని దేవుడు వారికి మనసు ప్రసాదించాలని మళ్ళొకసారి తెలుసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన.
భారతదేశంలో ఇప్పుడు అత్యధికంగా యువకులు ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ యువజనులు, యావరేజ్ ఏజ్ థర్టీ ఇయర్స్. మరి దీన్ని డెమోగ్రఫిక్ డివిడెండ్ అని మనం అందరం చెప్పుకుంటున్నాం. ఈ టెన్ ఇయర్స్ మన దేశం ముందు పోవడానికి డెమోగ్రఫిక్ డివిడెండ్ పెద్ద ఒక మనకు ఒక ఫోర్స్ లాంటిది. కానీ పదేళ్ల తర్వాత మరి జనాభా, వృద్ధుల జనాభా పెరుగుతుంది. అప్పుడు పెద్ద సమస్య మనం ఎదుర్కోబోతున్నాం. మరి ఇలాంటి వృద్ధాశ్రమాలు, మరి ముఖ్యంగా ఓల్డ్ పీపుల్కి హాస్పిటల్స్ కూడా ముందు ముందు రాబోతున్నాయి. మనం అందరం ప్రిపేర్ ఉండాలి. ఇప్పుడు మనకు సమస్య తెలుస్తలేదు, పదేళ్ల తర్వాత మరి సైంటిస్టులు, పాపులేషన్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఈ విషయం మనం ప్రిపరేషన్కి ఇదొక మరి ఒక ప్రారంభం అనుకోవాలి. ఇలాంటి ఆశ్రమాలు మరి ముఖ్యంగా హెల్త్ కేర్ రాబోయే రోజుల్లో ఎన్నో రాబోతున్నాయి. ముఖ్యంగా మరి ఈ మంచి కార్యక్రమానికి వచ్చిన అతిథులు, దాతలు, నిర్వాహకులకు అందరికీ నా అభినందనలు. మరి బహుశా కొంతమంది అనుకోవచ్చు ఇంకా కంప్లీట్ కాలేదు, మరి రాబోయే రోజుల్లో మాకు అవసరం వస్తుందని అడ్వాన్స్ బుకింగ్ కూడా చేసుకునే అవకాశం ఉందా మీరు కనుక్కోవాలని కొంతమంది అనుకోవచ్చు. అంత డిమాండ్ ఉండబోతుంది. మరి బహుశా మరి ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తున్నారు కాబట్టి మరి ఇలాంటి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ఆశ్రమాలు అవసరం వస్తే ముఖ్యంగా ఓల్డ్ ఏజ్లో గౌరవంగా ఇండిపెండెంట్గా ఉండడానికి వీలుంటుంది. ఎవరిపైన డిపెండ్ కాకుండా ఈ వృద్ధాశ్రమంలో మంచిగా నిర్వహణ చేస్తే వాళ్ళు వాళ్ళకు ఆటలు ఉండొచ్చు, గేమ్స్ ఉండొచ్చు, రీడింగ్, లైబ్రరీ ఇలాంటి వసతులు ఉంటే వాళ్ళు వృద్ధాప్యం చాలా కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉండొచ్చని నేను నమ్ముతున్నాను. ఇలాంటి వృద్ధాశ్రమాలు కూడా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. ప్రభుత్వం కూడా సహకరించాలని నేను కోరుకుంటూ మరి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అమ్మ నాన్న పాలు పెడుతున్న నా జగిత్యాల శాసన మండలి సభ్యులకు ఫస్ట్ నా యొక్క ధన్యవాదాలు. తర్వాత లాస్ట్ డిసెంబర్ అనుకుంటాను, డిసెంబర్లో జగిత్యాల జరిగిన ఫంక్షన్లో నేను రావడం జరిగింది. అదే రోజు చెక్ రాసి ఇవ్వడం జరిగింది. నేను కూడా అనుకున్న ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుండొచ్చు ఒక దీని షేప్ వస్తానికి. అడికి ఇక్కడికి చూసినాము, ఎందుకంటే ఒక సైడ్ గుట్ట ఉంది, అంత అనుకూలంగా లేదు వెంటనే పని మొదలు పెట్టడానికి అనుకున్నా. కానీ వెంకటేశ్వరరావు గారు వాళ్ళ యొక్క టీము పట్టుదలతో ఎన్నో ట్రిప్పులు కరీంనగర్ హైదరాబాద్ చేసి దాతలందరినీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక ఒక ప్రతి ఒక్కరికి ఐదు లక్షలు ఇవ్వండి, మీ పేరు పెడతాము, ఒక రూమ్ పేరు పెడతామని చెప్పి ఒక రికార్డ్ టైంలో, డిసెంబర్ రాలేదు ఇంకా, ఈరోజు మనం నవంబర్ థర్టీన్త్ రోజులో ఉన్నాం. సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటాను లాస్ట్ టైం నేను మీటింగ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నాడు రావడం జరిగింది, జగిత్యాలకు ఇవ్వడం జరిగింది. Less than I think one year టైంలోనే దీని ఒక షేప్ తీసుకొచ్చి గ్రౌండ్ ఫ్లోర్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసినారు. నిజంగా I congratulate Venkateswararao గారు and his team for doing this wonderful job తప్పకుండా. సో మా నాన్నగారు ప్రతిసారి తప్పించేవారు, ఎలాగైనా వృద్ధాప్యం కావాలి అంటే I think is is forcing this ఫ్యూచర్లా వృద్ధులు అంటే వృద్ధులు is like small children, small children తల్లిదండ్రులు కేర్ తీసుకుంటారు, వృద్ధులు ఎవరు తీసుకోవాలి, ఆ చిల్డ్రన్ కేర్ తీసుకోవాలి. బట్ ఈరోజు మారిపోయిన పరిస్థితులను బట్టి చిల్డ్రన్స్ వాళ్ళ వాళ్ళ యొక్క ఒత్తిడిలో ఉన్నారు. ఆర్థిక బాధలు కావచ్చు, వాళ్ళ జాబ్ రిక్వైర్మెంట్స్ కావచ్చు, చాలా మంది పిల్లలు విదేశాల్లో ఉండడం కావచ్చు, ఇక్కడ ఉన్నా కూడా వేరే సిటీలో ఉండడం కావచ్చు, తర్వాత ఇప్పుడు అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి. కాబట్టి వృద్ధులు వాళ్ళకి కావాల్సిన ప్రేమతోని ఆప్యాయతోని చూసుకునే చిల్లరు.
నీ ఏం తీసుకుంటున్నావు సేవ కావాలి, ఎట్టి పరిస్థితులు కావాలని ఎప్పుడైనా మరి వెనుకబడేవారు. డాక్టర్ సంజయ్ గారు తను కష్టపడి దీన్ని ఒక షేప్గా తీసుకొచ్చి దీన్ని సర్వే ఏం చేసి అలాట్ చేసి పొజిషన్ ఇచ్చి దాని తర్వాత దీనికి కావాల్సిన ఇమీడియట్గా పనులు సాల్వ్ చేస్తానికి కావాల్సిన సహాయత అందించిన డాక్టర్ సంజయ్ కుమార్ గారు నాకు పెట్టి ప్రపోజల్ తప్పకుండా దీనికి నాన్నగారి పేరు పెడదాం, నువ్వు డొనేషన్ ఇవ్వాలి, తప్పకుండా ముందుకు రావాలి, నాకు తరఫున చాలాసార్లు డిస్కస్ చేయడం జరిగింది. వారి వారి ఒక ఇనిషియేషన్ లేకుండా ఈ రోజు ఈ స్టేజ్కి రాకపోయేది. కాబట్టి ఈ యొక్క వృద్ధాప్యము తప్పకుండా ఈ ఏరియాల ప్రాంతంలో ఎవరైనా కానీ వృద్ధులకు ఉపయోగపడుతుందని తప్పకుండా వచ్చే కార్యవర్గ సభ కూడా అతి త్వరలో కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కొంత పని ఉంది, దీన్ని కూడా కంప్లీట్ చేస్తారని, దీన్ని సద్వినియోగం చేసుకుంటారని, దానికి తగ్గట్టు కూడా దీన్ని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే మనం ఒక ఫెసిలిటీ క్రియేట్ చేసినాం, ఫెసిలిటీని మెయింటైన్ చేసినప్పుడే తప్పకుండా ఇక్కడికి వచ్చి వృద్ధులు ఉండగలుగుతారు, వాళ్ళ ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని గడపగలుగుతారు. తప్పకుండా ఈ యొక్క ప్రాంతం వృద్ధులకు ఉపయోగపడుతుందని, తప్పకుండా దీన్ని ఉపయోగిస్తారని నేను ఆశిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జగిత్యాల వెల్మా సంఘానికి నా ధన్యవాదాలు.
సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోరుట్లలో, సారీ కరీంనగర్లో, అక్కడ ఇరుకులలో సుమారు ఇరవై ఏళ్ళ కింద అక్కడ వృద్ధాశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చాలామంది రూములు దొరకక కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈ కాలంలో కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, వృద్ధాశ్రమం అయినాక ఏదైతే తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత మరుస్తున్నారు, కానీ అది సమంజసం కాదు. మనం మనల్ని పుట్టించినటువంటి తల్లిదండ్రులను మన ఇంట్లో ఉంచుకొని పెంచుకునే బాధ్యత మనపై ఉండాలి. కానీ కొన్ని కొంతమంది ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, కొంతమంది సాధలేనటువంటి పరిస్థితుల్లో ఇలా ఈ వృద్ధాశ్రమంలో పెద్ద మనుషులను వేయడం జరుగుతుంది. చాలా బాధాకరమైన విషయమే, కానీ వాళ్ళ పరిస్థితులను బట్టి ఈరోజు వృద్ధాశ్రమంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒకటి మంచి కార్యక్రమమే. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని సంఘం తరఫున మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున కృషి చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ,
చంటి ప్రెస్ మీట్ అయిపోయింది.
గతంలో రత్నాకర్ రావు గారు కూడా ఏదైతే కరీంనగర్ దాదాపు ఒక నాలుగైదు సార్ల సంఘం అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది.
శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే వృద్ధుల కోసము ఆశ్రమము కట్టడం అనేది బాధాకరం. ఎందుకంటే చిన్నతనంలో ఎన్ని కష్ట సుఖాలు ఉన్నా ఏదున్నా కూడా తల్లిదండ్రులు మనల్ని ఎన్నో కష్టాలు వాళ్ళు ఓర్చుకొని ఈ స్థాయికి మనల్ని పెంచుతారు. ఇంకా నేను కూడా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే నేను ఒక సింగిల్ పేరెంట్, అంటే చిన్నతనంలోనే మా తండ్రిని కోల్పోయి మా తల్లి ఈరోజు ఎంతో కష్టపడి నన్ను ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టింది. సో అసొంటి తల్లిదండ్రులను కూడా రేపు పొద్దున వాళ్ళు వృద్ధులైతే వాళ్ళు మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎన్ని కష్ట సుఖాలు వారు ఓర్చుకొని మనల్ని పెంచిర్రో మన తల్లిదండ్రులను కూడా వాళ్ళు వృద్ధులైనప్పుడు అదే ఆ విధంగా పెంచాలని చెప్పి నేను పదే పదే మా మిత్రులకు కానీ ఎక్కడ కూడా నేను పదే పదే మాట్లాడతాను. సరే, కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు లేదా ఇతర కారణాల వల్ల ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళని పెట్టనీకి ఇటువంటి ఒక రేపటి తరం కోసం, రేపటి భవిష్యత్తు కోసం అటువంటి వ్యక్తుల గురించి ఆలోచించి ఇంత చక్కటి కార్యక్రమానికి ముందొచ్చి ఏదైతే ప్రధాన దాతగా నిలిచిన ఏదైతే మా మానల గ్రామస్తులు ఏదైతే గండ్ర మోహన్ అన్న గారికి ఏదైతే కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలకి, ఎందుకంటే అతి చిన్న వయసులో ఈరోజు నాకు శాసన మండలి సభ్యునిగా అవకాశం వచ్చింది. తప్పనిసరిగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మాటిస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ క్రమంలో ఏదైతే వెల్మ సామాజిక వర్గానికి సంబంధించి వెల్మ అసోసియేషన్కి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలకు ఏదున్నా తప్పనిసరిగా ఇక్కడ పెద్దలు సంజయ్ బాబు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మేము అందరం కలిసి తప్పనిసరిగా కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు అందరికీ మాటిస్తూ మరొకసారి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
చెప్పినట్టు ఈ స్థలం అప్పుడున్న ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొచ్చే అవకాశాన్ని నాకు కల్పించిన ఈ సంఘ సభ్యులకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక డాక్టర్గా నేను జగిత్యాల ప్రాక్టీస్ చేసినాక చాలా తొందరగా డాక్టర్లు నాకు అవకాశం ఇచ్చింది. ప్రెసిడెంట్గా, సెక్రటరీగా ఫస్ట్ ఇచ్చినప్పుడు ఎనభై నాలుగు నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం, ఐఎంఏకి స్థలం వస్తలేదంటే అప్పుడు నా తెలుగుదేశం ప్రభుత్వంలో మిత్రులు రమణ గారి సహకారంతో అందరం కలిసి ఐఎంఏ ల్యాండ్ తీసుకున్నాం. సో ఏ రకంగా తిరగాలి పేజ్ పేజ్ అంటే పద్దెనిమిది ఏళ్ళు పెండింగ్ ఉన్న ఫైలు పేజ్ పేజ్కి తిరిగి మొత్తం క్లియర్ చేయించుకొచ్చి అదొకటి సాధించుకున్నాం. తర్వాత నేను రాజకీయాలకు రాకముందు నుంచి కూడా నేను కూడా వెలమ సామాజిక వర్గానికి చెందిన కాబట్టి చాలాసార్లు కూడా చర్చ జరుగుతూ ఉండే మనకు వృద్ధాశ్రమం పెట్టాలి. రెండు వేల ఎనిమిదిలో మనకి ఇది అసైన్ చేయించినప్పుడు రత్నాకరరావు గారు మిగతా పెద్దలు పదకొండులో పదకొండులో చేయించారు. కానీ అది ఆగిపోయింది. మళ్ళీ అలైనేషన్ అన్నారు, దాతలు రకరకాల కథలు ఉంటే తర్వాత పద్నాలుగులో రాజకీయాలకు వచ్చినాక చాలాసార్లు పురుషోత్తమరావు గారు పెద్దలు, రాజేశ్వరరావు గారు, కీర్తిశేషులు కిషోర్రావు సార్ లేరు, రామచంద్ర అన్న, అందరం కూడా ఆడియో ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు పోయినాం, కలెక్టర్ ఆఫీస్లకు పోయినాం, నాయకులు అందరి దగ్గర తిరిగినాం. రకరకాల కారణాలు, ఫైల్ అనుకున్నట్టు మూవ్ కాలేదు, అటు ఇటు పోయి ఉన్న అప్పుడు ఇచ్చిన కాగితం కూడా క్యాన్సిల్ అయిపోయింది. అయిన తర్వాత అయ్యో మరి ఇట్లా అయిపోయాయని చెప్పి చాలాసార్లు అనుకుంటా ఉంటే దాని ప్రతి దానికి బలం రావాలన్నట్టు అక్కడ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో నరేంద్రరావు గారు కూడా సహకరించడం, రాజశేఖర రెడ్డి గారు సహకరించడం, దానివల్ల ఈరోజు ఎట్లయితే ఐఎంఏ స్థలం స్వాధీనపరచుకున్న వారు అని చెప్పి సంజయ్ కుమార్ వచ్చిందో, మొన్ననే చెప్పిన గీతా విద్యాలయం కార్యక్రమం జరిగితే యాభై సంవత్సరాల క్రితం డెబ్బై ఆరులో చొక్కరావు కాడా మినిస్టర్ దామోదరరావు గారు బుక్కారం శాసనసభ్యులు ఉంటే అది జ జువ్వాడి దామోదరరావు గారి పేరు మీద విత్ his representation వచ్చి కాగితం ఉండే. సో మనం చెప్పింటి అక్కడ కార్యక్రమం అట్లా అయ్యే మీద ఉండే. నా అదృష్టం మీరందరూ నాకు ఒక అవకాశాన్ని కల్పించారు. ఆ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈరోజు ఈ స్థలాన్ని ఆ రకంగానే with the representation of doctor Sanjay అని వచ్చే అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. అక్కడ చాలా ముందే మరి మిత్రులు సత్యం గారు ఉన్నారు ఇక్కడ శాసనసభ్యులు. ఈ భవన పూర్తి కావడానికి నేను చూస్తూ ఉంటేనే మాట అన్నారు, ఇంకా చాలా చేస్తుంది, మరి నాకు తప్పకుండా నా వంతుగా కూడా చేస్తా అని చెప్పి ఆల్రెడీ నా చెవిలో చెప్పారు. పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మీ అందరి ముందు కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వారు కూడా అధికార పార్టీ శాసనసభ్యులు మిత్రులు బల్మూరి వెంకట్ గారు కూడా ఉన్నారు. అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కృష్ణారావు గారు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పినా ఆల్రెడీ అఫీషియల్గా ప్రొసీడింగ్స్ తీసుకొని పెట్టాం. ఎస్ఎస్ కావచ్చు, బీసీస్ కావచ్చు, మైనార్టీస్ కావచ్చు, ల్యాండ్ ప్లెంటీ రెండు వందల ఎకరాల పైన ఉంది ఇట్లనే గుట్ట. దాదాపు కొంత సాఫ్ కూడా చేయించాను నేను. Four thirty seven survey number T R Nagar. So అన్ని వర్గాలకు, అది బీసీలో అన్ని కులాలు కావచ్చు, రెడ్డీస్ కావచ్చు, ఈబీసీ కింద. సో రేపటి నాడు వసతి గృహాలకు వస్తే బాగుంటుంది. దగ్గరనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన ఏటీసీ ఐదు కోట్లతో కూడా బిల్డింగ్ అక్కడే నిర్మాణం అవుతుంది. మైనార్టీ గురుకులం కూడా అక్కడే ఇచ్చినాం. సో అక్కడ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ, అందరి సహకారం ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ పని చేయగలిగినాం అంటే కొంత అనుభవం, ఇక్కడ పెద్దలు మిత్రులందరి సహకారం, ఆశీర్వాదం ఈ కార్యక్రమాన్ని చేయగలిగినాం. నాకున్న అనుభవంతో ఎట్లయితే ఐఎంఏ కూడా ఒక వాస్తు ప్రకారం మంచిగా ల్యాండ్ సర్వే చేయించుకొచ్చామో అట్లనే ఇది కూడా కాగితం రాగానే ఎక్కువ ఇక కొంత సీక్రెట్స్ కూడా అప్పుడప్పుడు మెయింటైన్ చేయాలి. అందరు అనుకున్నారు కావచ్చు, కొందరు సంఘ సభ్యులు మా అందరికీ కాగితం ఇవ్వలేదు, సాటుకు చేసినారు. మరి ముందుగా బయట పెడితే ఇక దానికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి. ఈ మూల అంటే ఆ మూల అంటారు, ఆ మూల అంటే ఈ మూల అంటారు. సో ఒక నాయకునికి చెప్పి అట్లే విధంగా సాగర్ లేడు మరి వాళ్ళ మన సింగిల్ విండో చైర్మన్ ఈ ప్రాంతమే కాబట్టి సో వారికి చెప్పి, తహసీల్దార్ గారికి చెప్పి సో వాస్తు ప్రకారం చేసి మీ స్వాధీనం చేసుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పేర్లందరూ కూడా పేరు పేరున అందరూ కూడా చాలా ఆశించబట్టే కృషి చేయడం బట్టి ఇదైంది. పెద్దలు రాఘవేంద్రరావు గారు వెలమ సంఘానికే కాదు అన్ని వర్గాలతో మంచిగా ఉంటారు. అందుకే మా టీవీ సూర్య వచ్చి ముందర కుర్చీలో కూర్చున్నది. వాళ్ళు తన బిడ్డ పెళ్లికి సతమనోరాల పెళ్లికి ఎంత ఆరాటపడ్డాడో అంత ఆరాటపడ్డాడు నేను చూసిన. అట్లనే నా విషయంలో కూడా అట్లనే ఉంది. అంటే అన్ని వర్గాలతో బాగుండేవారు. ఎప్పుడు ఫోన్ చేస్తారు, మానాలకి వెళ్ళి ఒక పేషెంట్ పంపుతున్నారు, ఇంకొకరు ఉంటుండేవారు, వారికి ఒక అసిస్టెంట్ పేరు నాకు ఎదగతలేదు, వాడు తోలుకొని వస్తాడు, మీరు వాని కళ్ళు చూడు, మీరు ఆపరేషన్ చేయని చెప్పి ఎప్పుడు పంపుతా ఉన్నారు, ఎక్కువ మానాలు ఉంది కాబట్టి. అంటే ఈ రకంగా వారొక రాఘవేంద్రరావు గారు కానీ మిగతా మా సుధాకర్ అన్న కావచ్చు, మిగతా దాతలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అక్కడ పెద్దలు కీర్తిశేషులు ధర్మారావు గారి పేరు ఉంది, మా అన్నలంతా అమెరికాలో ఉంటారు, మా పెదనాన్న ఎప్పుడో ఎమ్మెల్యే, వారి పేరు మీద వారు, మా మేనత్త పేరు మీద అక్కడ వెంకటేశ్వర యశవంతరావుపేట అందరికీ తెలుసు. వారు వెంకటేశ్వరరావు గారు అంటే ఒక సోషలిస్ట్, రజాకారులకు వ్యతిరేకంగా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. వారి పేరు మీద వారి కొడుకులు, అంటే ఈ రకంగా అందరూ కూడా చేసిన చాలా అభినందనీయం. దాతలు అందరికీ కూడా పేరు పేరున ప్రోత్సహించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతుగా కూడా ఇంకే సహకారం ఉన్నా ఉంటుందని చెప్పి, మరీ ముఖ్యంగా ఈ వేదిక ద్వారా ఒక సామాజిక వర్గానికి ఇది అయింది కాబట్టి మిగతా వాటికి కూడా అయ్యే విధంగా మా మిత్రులు సత్యం గారు, వెంకట్ గారు, కృష్ణారావు గారు, ఇంకా చాలామంది ఉన్నారు, అందరి సహకారంతో కూడా చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేనే నా కార్యవర్గ సభ్యులో ఎవరమో ఒకరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసే అవకాశమే లేదు. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఇంటింటికి తిరిగినాం. సరే, మేము కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, మేము ఏదైనా తప్పులు కూడా చేస్తాం. ఎందుకంటే పని చేసినప్పుడే తప్పు జరుగుతుంది, తప్పు జరిగినప్పుడే సర్దిద్దుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మేము ఇందులో ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎవరికైనా ఇబ్బంది పెట్టిండొచ్చు, ఎవరికైనా మేము తప్పు చేసినట్టు అనిపించవచ్చు. అయినా ఆ తప్పులను కూడా మీరు అందరూ మన్నించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ పేరు పేరున వినమ్రంగా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఇవన్నీ కార్యక్రమాలు మనందరం ఒక సోదర భావంతో ఒక అందరం అన్నదమ్ముల లెక్క కలిసి ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి, మీరందరి యొక్క సహకారం ఉండాలి అనే ఒక దృక్పథంతో చేసినటువంటి కార్యక్రమంలో చిన్న చిన్న పొరపాట్లు కూడా ఉండి ఉండొచ్చు, అవి మనకు తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. దాన్ని అందరూ కూడా మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దాతలందరికీ కూడా ఎంతో మేము వ్యయ ప్రయాసాలు కోర్చినా కానీ వారికి ఒకటికి రెండు సార్లు, రెండు మూడు సార్లు పోయి మొత్తానికి కొంతవరకు సాధించగలిగినాం. ఇంకా చాలామంది దాతలు ముందు ముందు ఇస్తా అనే మాట కూడా చెప్పి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందు ముందు వచ్చే కార్యవర్గం వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఏదైనా సహాయకం మాతోనే అవసరం ఉన్నట్టయితే కూడా మేము కూడా తప్పకుండా వారికి సహాయ సహకారాలు అందిస్తామని మాట మనవి చేస్తూ, ఎందుకంటే పెద్దలు రాఘవేంద్రరావు గారు, నేను ఈ యొక్క అసోసియేషన్తో గత ఇరవై ఏళ్ళ నుంచి అనుబంధంగా ఉన్నా, ఏదో ఒక చిన్న చిన్న దానిలో వారితోని ఈ సంబంధంలో ఉన్నా, నేను కార్యవర్గ సభ్యునిగా ఉన్నప్పుడు పనిచేసిన, ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన, రెండు మార్లు అధ్యక్షునిగా పనిచేసిన, ఇవన్నీ కార్యక్రమాల్లో కూడా రాఘవేంద్రరావు గారు వారు ఉన్న కాలంలో మాతోని మేము జీవి చూసినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడు వచ్చినా ఏం చేస్తున్నారా బాబు, ఈ ఊళ్ళో వేడికి వస్తారా బాబు, ఏం ఏం చేస్తారు ఇంకా, దానికి ఏమైందిరా, మరి ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పాలిరా బాబు, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడి మాట్లాడి మమ్మల్ని ఎన్నోసార్లు అడిగినప్పుడు మేము ఇటు పోతున్నాం, కలెక్టర్ గారి దగ్గర పోతున్నాం, ఎంఆర్ఓ గారి దగ్గర పోతున్నాం, ఇంకొక దగ్గర పోతున్నాం, వారికి చెప్పడం, వారు ఎప్పుడు కూడా స్పందన ఇంకొకరికైనా చెప్పాలన్నా, నేను ఎవరితో మాట్లాడాలన్నా అనే మాట మాట్లాడుతుంది. వారికి చాలా ఇక్కడ సర్పంచ్ కానీ మాజీ ఉప సర్పంచులు కానీ ఇక్కడ అటువంటి వాళ్ళందరూ కూడా సహకారం చేశారు మాకు. వాళ్ళందరి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీకు మనవి చేస్తూ, ఇంకా ముందుకు పోవాలని అంటే మీ అందరి సహకారం ఉండాలని, ఎవరైతే ఇప్పటికీ ఇంకా ఎవరైనా దాతలు ఇవ్వగలిగి ఉంటే తప్పకుండా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సభా వేదిక ద్వారా ఈ యొక్క స్థానిక శాసనసభ్యులకు మాత్రం మాకు ఒక ఆశాజనకమైనటువంటి ఒక ఆశను కలిగించాలని వారి యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు, మళ్ళీ అందులో ఇక్కడ కోటేశ్వరని మా దగ్గర సూపర్వైజర్గా పనిచేస్తారు, అదేవిధంగా కరుణాకర్ అని మేనేజర్గా పనిచేస్తారు. వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ చాలా పనిచేసారు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. వారి యొక్క కార్యక్రమానికి వారి సహకారం నిజంగా చెప్తున్నా, చాలా చేసింది. ఇక్కడ వర్క్ చేస్తే నేను ఎంతో ఒక్కోసారి వారిని ఇబ్బంది పెట్టిన మాటలు వాస్తవమే. ఇబ్బంది పెట్టాలంటే వారిని ఇబ్బంది పెట్టాలని కాదు, వాళ్ళని కోప్పడాలని కాదు, ఒక ఆలోచన ఒక పని పూర్తి కావాలనే ఒక ఆశనే తప్ప వారి మీద ఎలాంటి నాకు దురుద్దేశం కానీ కోపం కానీ లేదని మాట మనం చేస్తూ, వారు కూడా ఎక్కడైనా పొరపాట్లు ఉంటే చిన్నోళ్ళైనా నాకన్నా మన్నించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఈ యొక్క సహకారం ఇచ్చినందుకు నాకు ఈ అవకాశం చివరిది కాబట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేతి నమస్కరిస్తున్నా. జై.
మన నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో వీరందరికీ ఉపయోగపడే విధంగా ఈ ప్రశాంత ప్రశాంత నిలయం అనేది స్థాపించుకోవడం. ఈరోజు వాళ్ళు పద్మనాయక వెలమ సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ సమాజానికి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు ఇవాళ వాళ్ళు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అందరితో సఖ్యతగా ఉంటూ, అందరికీ చేదోడు వాదుగా ఉంటూ, వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఎవరు వారి దగ్గరకు వచ్చినా కూడా సాయం చేయకుండా పంపించే గుణం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజ నిర్మాణంలో కానీ అందరికీ చేదోడు వాదుడుగా ఉంటూ ముందుకు పోతుంటూ నిజంగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ వెలమ సమూహానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. చాలామంది చాలామందికి హెల్ప్ చేసినటువంటి నేచర్ ఉంది.
ఇప్పుడు నాకు కూడా వ్యక్తిగతంగా నాకు చాలా సంబంధాలు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చదువుతున్నప్పుడు మాకు ప్రొఫెసర్ ఉండే, తర్వాత వారు బీసీ అయినరు, ప్రొఫెసర్ తక్కెళ్ళపల్లి తిరుపతిరావు గారు. నేను పీజీ చదువుతున్న రోజుల్లో, పిహెచ్డి చేస్తున్న రోజుల్లో నన్ను ఒక సొంత బిడ్డలాగా ఆదరించి వాళ్ళ ఇంట్లోనే నాకు అన్ని రకాలుగా సహాయం అందించి ఒక సొంత బిడ్డలాగా ఆదరించి ఆ పీజీ పూర్తి చేయడానికి, పిహెచ్డి పూర్తి చేయడానికి నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాల నుంచి జీవితంలో ఎట్లా బతకాలి, ఒక విలువలతో కూడిన జీవితం ఏ విధంగా ఉండాలని చెప్పి నిజంగా ఆ తిరుపతిరావు గారి నుంచే నేను నేర్చుకున్నా. వారి శ్రీమతి గారు కానీ తిరుపతిరావు గారు కానీ ఈ ప్రతి ఒక్కరు కూడా వారికి సాయం చేసే గుణం ఉంది. నేను నిజంగా నా పర్సనల్ లైఫ్లో వారి నుంచి నేను చాలా అంటే చాలా నేర్చుకున్నా. నాకు చాలా సందర్భాల్లో కూడా ఈ సామాజిక వర్గం నుంచి నాకు సహాయ సహకారాలు నేను ప్రతిసారి ఎన్నికల పోటీ చేసినప్పుడు కానీ, నా గెలుపులో కానీ, ఈ చొప్పదండి నియోజకవర్గంలో కూడా చాలా ప్రముఖ పాత్ర వీళ్ళది. వాళ్ళు ఏ పార్టీలో కానీ ఈసారి ఒకసారి చదువుకున్న విద్యార్థి రెండుసార్లు ఓడిపోయిండు, అసలు మనమందరం కూడా పార్టీలకు అతీతంగా ఈ అబ్బాయిని గెలిపించుకుందామని చెప్పి వాళ్ళు ఏ పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి నా గెలుపులో సహాయ సహకారాలు అందించారు. నేను ఎప్పుడు కూడా వాళ్ళు చేసినటువంటి సహాయాన్ని నేను మర్చిపోను. అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ భవనానికి సంబంధించి ఎలాంటి ఎప్పుడు ఏం అడిగినా కూడా ఈ ప్రాంత శాసనసభ్యునిగా నేను చేయడానికి అన్ని విధాలుగా నేను ముందుంటాను. పక్కనున్న శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారిని, మిత్రులు వెంకట్ గారు కానీ వీళ్ళందరి సహకారంతో ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది రావడం, ఇక్కడ ఇక్కడ పెట్టడం మనందరికీ కూడా గర్వకారణం కాబట్టి దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి, దీన్ని ఒక స్టేట్లోనే ఒక ఏదైనా మంచి ఈ ప్రశాంతి నిలయం గుర్తుకు రావాలంటే ఈ నూకపల్లి ఉన్నటువంటి ఈ రాధమ్మ రాఘవేంద్రరావు గారి ప్రశాంతి నిలయమే అని గుర్తుకొచ్చినట్టు దీన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఎలాంటి పని చేయడానికైనా మీ అందరితో పాటు కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉందని చెప్పి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం కల్పించిన ఈ కుటుంబ సంఘ సోదరులందరికీ, అదేవిధంగా మోహన్ రావు గారికి, శాసనసభ్యులు సంజయ్ గారికి, వెంకట్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.